హాయ్ అండి, నమస్తే. నేను బాగాదిమండి. అయితే నేను ఇది హనుమాన్ ఫలం తెచ్చుకున్నానండి. ఇదిగోండి కాయ, చూసారా కాయ? కాయలు కాస్తుందండి. అయితే నేను ఈ డ్రమ్ములోకి మార్చుకున్నానండి. వైట్ డ్రమ్ములు, వైట్ డ్రమ్ముల మట్టికి ఫ్రూట్స్ మొక్కలకి తీసుకోబాకండి. చూసారా వంగిపోయింది, వంగిపోయింది ఇటు. ఇదిగోండి వంగిపోయింది, వంగిపోతుందండి ఇది. ఇది ఉండదు పొరపాటు, మనం తెచ్చుకోకూడదండి. మంచి చెట్టు అండి హనుమాన్ ఫలం. ఎతికి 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 ఇదే దొరికింది చెట్టు ఇది. నాకు ఫలాలు వచ్చినాయి. ఇప్పుడే పూత వస్తుందండి, పూత కూడా ఉంది. ఇదిగోండి పూత ఉంది చెట్టు. కాయ ఇదిగోండి పెద్ద కాయ, పెద్ద కాయ వద్దంటండి ఇది.